Hi hello friends, welcome to my channel Airavatham. Friends, గోరుచిక్కుళ్ళు fry ఇలా చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీ, రైస్, పుల్కా ఎందులోకైనా బాగుంటుంది. గోరుచిక్కుళ్ళు చేత్తో తుంచుకోండి, నారలు తీసేసి బాగా వాష్ చేసేసి కుక్కర్లో వేసి అవి ఉడికి అవి మునిగేంత వాటర్ వేసేసి టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసి కుక్కర్ విజిల్స్ పెట్టండి, టూ విజిల్స్ పెట్టండి. అంతలోపు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి పుట్నాల పప్పులు వేసుకోండి, ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి అవి. అండ్ అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకోండి. మీ దగ్గర పొడి లేకుంటే డైరెక్ట్ ఎండు కొబ్బరి వేసుకోండి. స్పైసీకి తగ్గట్లు చిల్లీ పౌడర్ అండ్ తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా బాగా వెల్లుల్లి పొట్టుతో సహా వేసేసుకొని ఇది వీటిని అన్నింటినీ పౌడర్ చేసుకోవాలి. పౌడర్ ఇలా కోర్స్గా ఉండాలి, బాగా మెత్తగా ఉంటే అంత టేస్టీగా ఉండదు. ఇలా బరకగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, గోరుచిక్కుళ్ళు బాగా ఉడికిపోయాయి. వీటిని ఒక స్ట్రైనర్లో వేసేసి నీళ్ళన్నీ వంచేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని అందులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసుకొని వేయించండి. ఆనియన్స్ ఇలా కన్ కలర్ టర్న్ అయ్యే వరకు వేయించాలి. పచ్చిగా ఉండకూడదు, అలానే ఎక్కువ మాడిపోకూడదు. ఆ స్టేజ్లో మనం ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు వేసేసి బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. వాటర్ అంతా ఇంకిపోతుంది. ఆ టైంలో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పౌడర్, ఆ పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. రైస్తో తిన్నా, పప్పులో, సాంబార్లో, ఎందులో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఉత్తినే ఈ ఫ్రైని చపాతీలో తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.